దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు నేడు పుట్టెను అని మనము క్రీస్తు యొక్క జన్మదిన వేడుకలు చేసుకుంటున్నాము. అంటే క్రీస్తు నాడే పుట్టాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఈ భూమి మీద ఆయన జన్మించాడని అనేక మంది సేవకుల ద్వారా బైబిల్ గ్రంథంలో మనం చదువుతూనే ఉన్నాం. అసలు నిజమైన క్రిస్మస్ అనగానే మనం కొత్త బట్టలు ధరించుకుంటాం, క్రిస్మస్ ట్రీ పెట్టడం, స్టార్ పెట్టుకుంటాం, లేకపోతే మంచి ఆహార పదార్థాలు వండుకుంటాం. ఇదే క్రిస్మస్ అని అనేక మంది అనుకుంటున్నారు. కానీ క్రీస్తు మన హృదయంలో జన్మించినట్లయితే అదే నిజమైనటువంటి క్రిస్మస్ అని బహు తక్కువ మంది గ్రహించేటువంటి వారు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చేస్తుంది, మనం ఇంకనూ క్రీస్తుని చిన్న శిశువుగానే మనం చూస్తున్నామా? శిశువుగా కనుక మనం చూసినట్లయితే అది మన యొక్క అమాయకత్వమే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభువారు ఆయన శిశువు కాదు. ఇప్పుడు రోమీయులకు రాసినట్టు పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం చూస్తే, పితరులు వీరు వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. శరీరడాన్సుగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయి దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఈయన సర్వాధికారి అంటే ఐదు వందల సంవత్సరాల క్రిందట ఈయన ఎక్కడ పుడతాడో మీకా ద్వారా దేవుడు ప్రవచనం పలికించాడు. బెత్లెహేమా ఎఫ్రతా అంటే ఐదు వందల సంవత్సరాల క్రిందట ముందు, అంటే ప్రభువారు పుట్టకముందు ఐదు వందల సంవత్సరాల కిందటే ఎక్కడ పుడతాడో ఏడు వందల సంవత్సరాల ముందే యెషయా ద్వారా ఎవరికి పుడతారో దేవుడు ప్రవక్తల ద్వారా పలికించి ఉన్నాడు. మరి ప్రభువారు శరీరమును బట్టి క్రీ ఆయన క్రీస్తు వీరిలో పుట్టెను. ఆయన సర్వాధికారి అంటే శిశువుగా ఆయన పుట్టి ఉన్నాడు. మన పరిభాషలో చూ చూడాలంటే శిశువుగా ఆయన పుట్టి ఉన్నాడు. లూకా సువార్త పంతొమ్మిది పదిలో చూస్తే పాపులను రక్షించుటకే యేసుక్రీస్తు లోకమునకు వచ్చాను ఆయన. అంటే మనిషిగా వచ్చాడు ఆయన, శిశువుగా పుట్టాడు ఆయన, మనిషిగా వచ్చాడు ఆయన. ఒకటో తొమ్మిది మూడు పదిహేను పదహారులో చూస్తే ఆయన సశరీరుడిగా ప్రత్యక్షమైన.
అంటే శరీరమందు పరిశుద్ధుడుగా ఆయన ఈ లోకంలో ఎలాగా ప్రత్యక్షమయ్యాడంటే దేవునిగా, దేవుని యొక్క కుమారుడిగా ఈ లోకానికి, ఈ లోకంలోనికైనా ప్రత్యక్షమయ్యాడు. మనం ఇంకనూ ఒకవేళ ప్రభువారిని శిశువుగానే మనం చూస్తే అది మన యొక్క అమాయకత్వం. చూడండి, ప్రపంచంలో క్రిస్మస్ దినాన్ని చేసుకున్నటువంటి వారు ఉండరు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం క్రిస్మస్ని చేసుకుంటారు. కానీ అనేక మంది క్రైస్తవులు గుడ్ ఫ్రైడే చేసుకోరు, ఈస్టర్ చేసుకోరు. ప్రభువారు ఆయన జన్మించడానికే కాదు రావటం ఇక్కడికి. ఆయన జన్మించటం క్రిస్మస్ దేనికి? ఆయన మరణం, మరణం గుడ్ ఫ్రైడే, గుడ్ ఫ్రైడే ద్వారా ఈస్టర్ అంటే ఆయన పునరుద్ధానుడు అవుతాడు. దేవుని యొక్క వాక్యం చూస్తుంది కదా, క్రిస్మస్ గుడ్ ఫ్రైడే కోసం, గుడ్ ఫ్రైడే ఈస్టర్ కోసం. కానీ అనేక మంది సెలబ్రేషన్ చేసుకుంటారు క్రిస్మస్, గుడ్ ఫ్రైడే చేసుకోరు, ఈస్టర్ చేసుకోరు. క్రిస్మస్ ఉన్నదే గుడ్ ఫ్రైడే కోసం, గుడ్ ఫ్రైడే ఉన్నదే ఈస్టర్ కోసం. మరి ప్రభువారు ఆయన ఆ మరణ పునరుద్ధానంలో ఆయన మరణాన్ని జయించాడు కదా. అంటే మనము ఏ విధంగా ప్రభువారిని మనం అంగీకరిస్తున్నాం? ఇదిగో ఆయన శిశువుగా పుట్టాడైనా సశరీరుడిగా ఆయన పాపులు రక్షించడానికి వచ్చాడు ఆయన. ఇదిగో సశరీరుడిగా ఆయన లోకంలోనికి ప్రత్యక్షమయ్యాడు. ప్రియ సోదరి సోదరా, ప్రభువుని కనుక మన హృదయంతో ఆయన ఆరాధించ, అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ప్రకటన గ్రంథంలో, ఇదిగో మీ హృదయం హృదయమనుడి తలుపు అద్దాయి నుండి తడుతున్నాడు ఆయన. శరీరుడిగా ఉండి అయినా తడుతున్నాడు. ఆయన ఎప్పుడు కూడా బలవంతంగా ప్రవేశించేటువంటి వాడు కాదు ఆయన. మనము ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నామా లేదా? ఏ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నామో? అందుకే జ్ఞానులు చూసుకున్నట్లయితే ప్రభువారికి బంగారాన్ని కానుకగా ఇచ్చారంటే ఈయన దేవుడు, లేకపోతే ఈయన ప్రభులకు ప్రభు, రాజులకు రాజు. సాంబ్రాణి ఇచ్చారు అంటే ఈయన యాజకుడు, మన ప్రధాన యాజకుడు, మనకు సరిపోయినటువంటి యాజకుడు ఈయన. బోళాన్ని ఇదిగో ఆయన ఒక మనిషిగా చనిపోతాడు కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, ఈ దినాన మనం క్రిస్మస్ని ఏ విధంగా మనం చేసుకుంటున్నాము? ఏదో ఒక ఆచారంలాగా మనం చేసుకుంటున్నామేమో. కానీ అనేక మంది క్రిస్మస్ అనే పేరే, కానీ ఈ లోకానుసరైనటువంటి జీవితాలు భయంకరమైన పరిస్థితుల్లోనే దేవుని యొక్క పుట్టుకని వేడుకని జరుపుకుంటున్నారు. మనం అట్టి రీతిగా కాకుండా దేవుని గనక మనం మన హృదయంతో గనక ఆరాధించినట్లయితే, దేవుని యొక్క వాక్యం అసలు గొల్లలు కూడా చూసుకున్నట్లయితే ఉన్న పాలుగా వాళ్ళు అయ్యో మనం తర్వాత వెళ్దాం, మన మందలు ఎవరు చూసుకుంటారని అనుకోలేదు వారు ఉన్న పాలుగా. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనము కూడా అంట సజీవ యాగముగా ఉన్న పాటుగా మనం ఆయనకి అర్పించుకోవాలి. అదే నిజమైనటువంటి ఆరాధన, అదే నిజమైనటువంటి క్రీస్తు యొక్క ఆరాధన. క్రిస్మస్ కదా. గొల్లలు వెళ్ళారు, చూశారు, వారు జరిగినటువన్నీ కూడా మరియమ్మ గారికి చెప్పారు. ఆమె తల పోసుకుందే వారు ప్రకటించారు. మనం అట్టి రీతిగా మనం జీవిస్తున్నామా? ఎవరో లెక్క చేయనటువంటి వారు, ఎన్నిక లేనటువంటి వారు దేవుడు వారిని ఎన్నుకున్నాడో మనం ఏ విధంగా మనం క్రీస్తుని మనం ఆరాధిస్తున్నామో, క్రీస్తుని ఆరాధించేవారుగా ఉన్నామా, లేకపోతే క్రీస్తుని మనం అవమానపరిచేవారిగా ఉన్నామా? దేవుడు మరియమ్మ గారిని ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజల్లో మరియమ్మ గారిని ఎన్నుకున్నాడు. ఇదిగో దేవదూత వచ్చి నీవు గర్భం ధరిస్తావు, నువ్వు ధరిస్తావు, ఇదిగో నీకు పుట్టబోయే బిడ్డకి ఇమ్మానుయేలు అని పేరు పెడతావు అన్నప్పుడు, నేను పురుషుని ఎరగనటువంటి దానిను పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు పొందుకుంటావు అన్నప్పుడు మరియమ్మ గారు అంగీకరించారు. ప్రియ సోదరి సోదరా, ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. నిజంగా క్రిస్మస్ అనగానే ఏదో సందడింట్లో ఇల్లంతా పెయింట్ వేసేసుకొని, ఏదో లైటింగ్ పెట్టేసుకొని, స్టార్లు పెట్టేసుకొని, కొత్త బట్టలు ధరించేసుకున్నంత మాత్రాన మనకు పండగ రాదు. కానీ ప్రభువారు మన హృదయంలో జన్మించాలి. ప్రభువారు మన హృదయం అనే తలుపు తడుతున్నాడు, ఆయన ఆహ్వానించాలి. ఇదిగో క్రీస్తుకు నిజంగా మనం ఆయన ఒక రాజు అని మనం ఆయనకి సమర్పించుకుంటున్నామా? ఆయన ప్రధాన యాజకుడు, ఆయన ఒక మనిషిగా వచ్చాడు, ఆయన చనిపోతాడు మన కొరకని ఈ గ్రహింపు మనలో ఉన్నదా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎన్నిక లేనటువంటి గొల్లల్ని ఆయన ఎన్నుకున్నాడు. ఈ దినాన నిన్ను నన్ను మనందరినీ కూడా ఆయన ఎన్నుకుంటాడు. నిజమైనటువంటి క్రీస్తు లేనటువంటి క్రిస్మస్ మనం చేసుకుంటాం కాదు, కానీ క్రీస్తు ఉండేటువంటి ఆ క్రిస్మస్ నువ్వు బట్టలు వేసుకున్నావా లేదా కాదు, కొత్త బట్టలు నువ్వు లైటింగ్ పెట్టావనా లేదు కాదు, నువ్వు భోజనాలు పెట్టావనా లేదు కాదు. దేవుడు ఉంటే మనకు అన్నీ ఉంటాయి. ఆయన లేకపోతే నీకు అన్నీ ఉన్నా కానీ క్రీస్తు లేకుంటే నీకేదో కొదువుగా ఉంటుంది. ప్రియ సోదరి సోదరుడా, ఈ దినాన్న ప్రభునిటువంటి యేసుక్రీస్తు వారిని మనం ఆహ్వానిద్దాము. ఇదిగో ప్రభువు యొక్క వాక్యం సెలవిస్తుంది, శరీరమును బట్టి ఆయన క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయి సర్వాధికారి అయిన ఆయనకి అధికారం ఉంది. ఎవరిలో పుడతాడో ఎక్కడ పుడతాడో ముందుగానే ఆయన ప్రకటించాడు ఆయన. అంటే సర్వ అధికారాలు ఆయన చేతిలో ఉన్నాయి కనుక అటువంటి సర్వాధికారికి మనందరము కూడా లోబడి ఆయనకి ఇష్టమైనటువంటి క్రిస్మస్ కనుక మనం చేసుకున్నట్లయితే, ఆయన ఉండేటువంటి క్రిస్మస్ మనం చేసుకున్నట్లయితే ఆయనకి ఎంతో ఇష్టకరము, ఎంతో సంతోషిస్తారు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రం. ఇదిగో దేవా, ఐదు వందల సంవత్సరాల క్రిందటే ప్రభు నువ్వు పుట్టక మునుపు మీకా ద్వారా నువ్వు మాట్లాడవు, ఎక్కడ జన్మిస్తావో. ఏడు వందల సంవత్సరాలకు ముందే యెషయా ద్వారా ఎవరికి జన్మిస్తావో నువ్వు ప్రభా. ఇదిగో తండ్రి, ఆది కాండంలోనే, ఆదిమలోనే ప్రభా, మూడో అధ్యాయంలో ఇదిగో తండ్రి స్త్రీ సంతానముగా నువ్వు పుడతానని నువ్వు సెలవిచ్చినావు దేవా. అవును ప్రభా, మేమందరము కూడా పురుష సంతానం, నువ్వు ప్రత్యేకింపబడినటువంటి వాడు తండ్రి, పరిశుద్ధుడు అయ్యా, పవిత్రుడు తండ్రి. మేము కూడా నీలాగా జీవించడానికి, నీ ఉండేటువంటి క్రిస్మస్ మేము సెలబ్రేట్ చేసుకుంటానికి, మా హృదయాలు నిన్ను ఆహ్వానించడానికి మాకు సహాయం దయచేయండి, కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.